శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాత్ స్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహ. పరధర్మము భయంకరమైంది, అక్కడ నువ్వు ప్రవేశించకు, అక్కడ వెళ్ళవద్దు, ఆ పనులు నువ్వు చేయవద్దు. స్వధర్మము మేలైంది, పరధర్మము భయంకరమైంది, అది చెయ్యవద్దు. స్వధర్మము చెయ్యము. సత్యము, దయా, తపస్సు, దానములు స్వధర్మములు, జూదము, పానము, వ్యభిచారము, జీవహింసములు అధర్మములు. అధర్మము భయంకరమైంది, అది నరకము పాతాల వరకు ఈడ్చుకొని వెళుతుంది, నరక కోపంలో విసిరేస్తుంది, అది ముంచుతుంది. కావున ఆ అధర్మ మార్గంలో పోకు, స్వధర్మమును పాటించుము, పరధర్మమును వదులుకో. పరధర్మమనగా సైతాను ధర్మములు, స్వధర్మమనగా ధర్మదేవత యొక్క ధర్మము. అనగా ధర్మాన్ని ఆచరించుము, స్వధర్మమును పాటించుము, పరధర్మమును వదులుకో, పరధర్మమును ఆచరించకు అని.